Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసండి ఈ మార్గశిర మాసంలో ఎలాంటి పనులు చేస్తే మనకి అన్ని పాపాలు అనేవి పోతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం అన్నీ వినండి. ఇవి అన్నీ మనం చేసే చిన్న చిన్న పనులే, చాలా ఈజీ అండి. ఒకసారి అవేంటో ఒకసారి మనం చూద్దాము. ఈ వీడియోలో వచ్చేసి ఈ మాసాల్లోకెల్లా ఏంటంటే మార్గశిరం అనేది చాలా పవిత్రమైందండి. ఈ మాటని ఏంటంటే మా కృష్ణ భగవానుడు భగవద్గీతలో కూడా చెప్పారండి. అందుకే మాసానాం మార్గ శీర్షోహం అంటారు. సో ఈ మాసంలో లక్ష్మీనారాయణుడికి పూజలు చేయటం వల్ల ఏంటంటే మనకి చాలా పాపాల నుండి కూడా విముక్తి కలుగుతుందంటండి. సో అలాంటి ఈ మార్గశిర మాసంలో ఏంటంటే శ్రీకృష్ణుడిని ప్రత్యేకంగా పూజించటం వల్ల మనకి అనేక శుభ ఫలితాలు అయితే కలుగుతాయంటండి. సో నేను చెప్పే ఈ చిన్ని చిన్ని పనులు చేయటం వల్ల ఏంటంటే మనం మన జీవితంలో చేసిన పాపాలన్నీ పోతాయంటండి. సో అవి ఏంటంటే మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణునికి ఇష్టమైన భగవద్గీతను పఠించాలి. సో ఈ మాసంలో గీతాపఠనం ద్వారా సర్వ పాపాలు నశిస్తాయంటండి. అండ్ తర్వాత వచ్చేసి మార్గశిర మాసంలో శంఖాన్ని తప్పనిసరిగా పూజించాలండి. అంటే దీంతో పాటు శంఖంలో గంగాజలం పోసి ఇంట్లో నలుమూలలా చల్లాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి సంతోషం వెల్లివిరుస్తుందంటండి. తర్వాత వచ్చేసి మార్గశిర మాసంలో నిత్యం ఓం శ్రీ కృష్ణాయ నమః మంత్రాన్ని తప్పనిసరిగా 108 సార్లు అయితే జపించాలంటండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్గశిర మాసంలో రోజు తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చంటండి. తర్వాత వచ్చేసి పరమ పవిత్రమైన మార్గశిర మాసంలో ఇంట్లో కానీ బయట కానీ ఎటువంటి గొడవలకి కూడా దూరంగా ఉంటే చాలా మంచిదండి. అండ్ తర్వాత మార్గశిర మాసంలో ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవి పూజ చేయటం ద్వారా అంటే దరిద్రం అంతా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభించి ధనవంతులు అవుతారని స్వయంగా నారదునికి పరాశివుడు తెలిపారండి. అండ్ మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుని క్రమం తప్పకుండా ఆరాధించాలండి. ప్రతిరోజు ఆవు నేతితో దీపం వెలిగించి ఆ వెలుతురులో విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేయటం ద్వారా విష్ణు కటాక్షం పొందుతుందని మన విష్ణు పురాణం అయితే చెబుతుందండి. ఈ మార్గశిర మాసంలో ఏంటంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో ఏర్పడే ధనుర్మాసం అండి. సో అది చాలా విశిష్టమైనది. ఈ ధనుర్మాసంలో ప్రతి ఇల్లు అందంగా ముగ్గులతోని అన్నింటితో కలకల్లాడుతుందండి. ఈ ధనుర్మాసంలో ఏకాదశి రోజునే భగవద్గీత పుట్టిందండి. ఈరోజు గీతాపారాయణం చేయటంతో పాటు భగవద్గీత పుస్తకాలను దానం చేయటం వల్ల మోక్షం లభిస్తుందని మన శాస్త్రం అయితే చెప్తుందండి. ఈ ధనుర్మాసం మొదలయ్యాక వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై పేరిట జరిగే విష్ణుమూర్తి ఆరాధన అత్యంత ఫలదాయకమండి. అండ్ ధనుర్మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీకృష్ణుడి భర్తగా పొందినట్లుగా తెలుస్తుందండి. అందుకే వివాహం కావలసిన వారు మార్గశిర మాసంలో వచ్చే ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేయటం వల్ల త్వరగా వివాహం జరుగుతుందండి. పౌర్ణమి అనేది విశేషమైన పర్వదినం అండి. ఈ రోజు ఏంటంటే ఇంకా మనం ఈ మార్గశిర మాసంలో వచ్చే దత్తాత్రేయ స్వామి జన్మించినట్లు అయితే మనకు తెలుస్తుందండి. ఈ రోజు చేసే నదీ స్నానానికి చాలా విశేషమైన ప్రాధాన్యత అయితే ఉందండి. ఇంకా శీతాకాలంలో వచ్చే ఈ మార్గశిర మాసంలో దుప్పట్లు, కంబళ్ళు ఇవన్నీ కూడా దానం చేయటం వల్ల చాలా మంచిదంటండి. సో ఇన్ని విశేషమైన మార్గశిర మాసంలో ఎన్నో మనం పుణ్యకార్యాలు చేసుకుంటే సకల శుభాలను పొందుతామని మన శాస్త్రం మనకు చెప్తుందండి. సో ఓం నమో భగవతే వాసుదేవాయ అని కూడా జపించడం చాలా మంచిదంటండి. సో ఈ చిన్న చిన్న పనులు అయితే ఆచరించి చూడండి. సో ఇది ఈ మార్గశిరంలో చేయవలసిన చిన్ని చిన్ని పనులు. ఇలా చేయటం వల్ల సకల పాపాలు అనేవి తొలగిపోతాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much, friends.